సీఎం చంద్రబాబు నాయుడు రఘురామకృష్ణంరాజును పార్టీలోకి తీసుకుని తన గోతిని తానే తవ్వుకుంటున్నాడని రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా నాయకులు చెన్నకేశవులు అన్నారు. లాడ్జి సెంటర్లోని మాల సంఘ కార్యాలయంలో సోమవారం వీసీకే పార్టీ రాష్ట్ర అధ్యక్షులు విద్యాసాగర్, అఖిల భారత మాల సంఘాల జేఏసీ వ్యవస్థాపకులు అన్నవరపు కిషోర్తో కలిసి చెన్నకేశవులు మాట్లాడారు. రఘురామకృష్ణంరాజు మాజీ ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ పై ఉద్దేశపూర్వకంగా కక్ష సాధిస్తున్నారని కన్నెర్ర చేశారు. కృష్ణంరాజు కేసులో మిగతా వారిని అరెస్టు చేయకుండా సునీల్ కుమార్ ని టార్గెట్ చేయడం ఏంటని ప్రశ్నించారు. దళిత వాయిస్ రాష్ట్ర అధ్యక్షుడు కిషోర్, అరుణ్ కుమార్, శేషయ్య తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలే పివి సునీల్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలే పివి సునీల్ కుమార్ గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్. ముఖ్యంగా ఒకసారి రఘురామకృష్ణరాజు గురించి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒకసారి చూడండి మిత్రులారా, ఇది నేను తయారు చేసింది అయితే కాదు. రఘురామకృష్ణరాజు ఎన్నికల అఫిడవిట్లో ఇచ్చింది. తన మీద ఏమేమి కేసులు ఉన్నాయో ఎన్నికల అఫిడవిట్లో అతను ఇచ్చాడు. తొమ్మిది వందల నలభై ఏడున్నర కోట్ల రూపాయలు అంటే దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు నేను బ్యాంకులో ఫ్రాడ్ చేశాను, నా మీద సిబిఐ కేసు పెట్టింది. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ సిఐ డిపార్ట్మెంట్ ఒక కేసు పెట్టింది. మూడు ప్రైవేట్ కేసులు ఉన్నాయి, నాలుగు అట్రాసిటీ కేసులు ఉన్నాయి. అవి కాకుండా Telangana రాష్ట్రంలో, AndhraPradesh రాష్ట్రంలో కలిసి ఇరవై కేసులు నా మీద ఉన్నాయి. ఎఫ్ఐఆర్ పెండింగ్ అయి ఉన్నాయి, దాదాపు ఎనిమిది ఉన్న ఎఫ్ఐఆర్ పెండింగ్ అయి ఉన్నాయి, మిగతా కోర్టులో ఉన్నాయి. ఎనిమిది ఎఫ్ఐఆర్ పెండింగ్లో ఉన్న వాటి గురించి ఎఫ్ఐఆర్ కట్టిన వెంటనే ముద్దాన్ని అరెస్ట్ చేయాలి కదా, ముద్దాన్ని అరెస్ట్ చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు, మీరు చేసిన మేజర్ మిస్టేక్ ఏంటంటే వెయ్యి కోట్ల బ్యాంకులో నేను దొంగతనం చేసిన వెయ్యి కోట్ల రూపాయలు చెప్పి దొంగను తీసుకొచ్చి మీ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిపించి ఆయన మళ్ళీ తీసుకొచ్చి సభాపతి స్థానంలో కూర్చోబెట్ట మీరు చేసిన పెద్ద నేరం. ఒక్క మాటలో చెప్పాలంటే రఘురామకృష్ణంరాజు ఒక గంజాయి మొక్కని, ఒక విషపురుగుని తీసుకొచ్చి నీ పక్కన పెట్టుకొని నీ పార్టీ రాజకీయ సమాజ జీవితానికి, నీ జీవితానికి, మీ కొడుకు జీవితానికి, టోటల్గా తెలుగుదేశం పార్టీకి రాజకీయ సమాధి మీరే గుంట తవ్వి పూడ్చిపెట్టి కట్టేస్తున్నారు. ఇది మీకు అర్థమవుతుందో లేదో. వీడు ఒక పెద్ద రోగ్ అని భారతదేశం మొత్తానికి తెలుసు. రఘురామకృష్ణరాజు అనేవాడు ఒక పెద్ద రోగ్ అని మొత్తానికి తెలుసు. మరి అటువంటి రఘురామకృష్ణరాజును ముందు అరెస్ట్ చేయకుండా అతను వచ్చి ఒక I P S officer, I P S officer, Indian police service, అటువంటి స్టేట్ లెవెల్ అధికారిని మీరు అరెస్ట్ చేస్తారా లేదా, ఎందుకు అరెస్ట్ చేయరని చెప్పేసి ఎలా ప్రశ్నిస్తాడు? రఘురామకృష్ణరాజుకు తెలుసో తెలీదో, అరెస్ట్ చేసిన తర్వాత నలభై ఎనిమిది గంటల పాటు రిమాండ్లో ఉంటేనే సస్పెండ్ చేయాలి. అలా కాకుండా ఎన్ని కేసులు ఉన్నప్పటికీ కూడా పోస్టింగ్ ఇవ్వాలి. పోస్టింగ్ ఇవ్వకుండా ఉండటం మొదటి నేరం అయితే, రెండవది ఈ పిచ్చోడిని సునీల్ కుమార్ గారి మీద రెచ్చగొట్టి మీరు మీరు వెనకుండి సునీల్ కుమార్ గారి మీద రెచ్చగొట్టి వీడితో మాట్లాడిస్తున్నారు. శాసనసభాధిపతి అంటే వాడు చాలా రిజర్వ్గా ఉండాల్సిన క్యాండిడేట్. వాడు కోర్టుల చుట్టూ జైలు చుట్టూ ఎందుకు తిరుగుతున్నాడండి? వాడు నేను Guntur జైలుకు జైల్లో తిరుగుతా ఉన్నాడు, లోపల చేయండి వాడిని. వాడు జైల్లో ఉండడానికి ఇష్టపడుతున్నప్పుడు మీరు స్పీకర్గా సభాపతి స్థానంలో ఎందుకు కూర్చోబెడతారు చంద్రబాబు నాయుడు గారు? అటు తీసుకెళ్లి Guntur జైల్లో కూర్చోబెట్టండి, హ్యాపీగా ఉంటాడు.
సునీల్ కుమార్ గారి మీద ఏమైనా ఆరోపణలు కనుక ఉంటే మీరు కమిషన్ వేశారు. మొదట రమణమూర్తి గారిని కమిషన్ వేశారు. ఆయన సక్రమంగా ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నట్టు న్యాయబద్ధంగా. ఈ రఘురామకృష్ణరాజు అనేవాడు ఆయన ఫోర్స్ చేసి సునీల్ కుమార్ గారిని అర్జెంటుగా అరెస్ట్ చేస్తావా లేదా, అరెస్ట్ చేస్తావా లేదా అని గొడవ చేస్తే ఆయనకే ఆయన తట్టుకోలేక ఆ ప్రెషర్ని ఆయనకే ఆయన లెటర్ ఇచ్చి నేను తప్పుకున్నాననేలాగా చేసి ఇప్పుడు దామోదర్ గారిని తీసుకొచ్చి వేశారు.
ఎర్రగడ్డ జైల్లో ఉండాల్సినటువంటి రఘురామరాజు రఘురా రఘురామకృష్ణరాజుని ఎర్రగడ్డ ఆసుపత్రి పిచ్చి ఆసుపత్రిలో ఉండాల్సిన వ్యక్తిని తీసుకొచ్చి ఒక అత్యున్నత పదవి సభాపతి స్థానంలో కూర్చోబెట్టడం సిగ్గుచేటు. దాంతోపాటు రేపు తెలుగుదేశం పార్టీ భవిష్యత్తుకు కూడా ఈయన వల్ల ఎంతో డ్యామేజ్ అయ్యే పరిస్థితిలో ఉంది. ఈయన గతంలో కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి గురించి పార్లమెంట్లో కూడా మాట్లాడాడు. ఇప్పుడు కూడా ఇక్కడ కూడా మాలా మాదిగల్ని టార్గెట్ చేస్తూ వీళ్ళ మీద హుకుం జారీ చేస్తున్నాడు. ఇతన్ని వెంటనే పార్టీలోంచి సస్పెండ్ చేయాలి. చేయకపోతే మాత్రం మేము ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తాం. అతన్ని సభాపతి స్థానం నుంచి గద్దె దించుతాం.